ఆస్ట్రేలియాతో 5 మ్యాచ్ల T20 సిరీస్ను team India 2-1 తేడాతో గెలుచుకోగా చివరిదైన ఐదో T20 match వర్షం కారణంగా రద్దయింది. ఈ ఐదో T20 match కోసం తెలుగు ప్లేయర్ అయిన తిలక్ వర్మను రెస్ట్ పేరుతో తప్పించి అతని స్థానంలో రింకు సింగ్ను తీసుకున్నారు. రింకు సింగ్ను తీసుకోవడంలో తప్పులేదు, కానీ మ్యాచ్ విన్నర్ అయిన తిలక్ వర్మ బిగ్ ప్లేయర్, ఒత్తిడిలో అద్భుతంగా ఆడగలిగే ప్లేయర్. ఆసియా కప్ ఫైనల్లో చూసాం ఎంత ఒత్తిడిలో ఎంత అద్భుతంగా ఆడాడో. ఆసియా కప్ గెలుచుకుందంటే కారణం తిలక్ వర్మనే. అటువంటి ప్లేయర్ను చివరిదైన మ్యాచ్ను తప్పించారు. ఓకే, తప్పించాల్సి వస్తే ఎవరిని తప్పించాలి? వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్ను తప్పించాలి. అతని స్ట్రైక్ రేట్ అనేది 130కి బిలోనే ఉంటుంది. 2-3 మ్యాచ్లలో విఫలమైతే మ్యాచ్ విన్నర్లను తప్పిస్తున్న గంభీర్ మరి వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్కు మద్దతు ఇస్తున్నాడు. ఇప్పటికే శుభ్మన్ గిల్ కోసం సంజూ శాంసన్ కెరీర్ను నాశనం చేసిన గంభీర్ ఇప్పుడు తిలక్ వర్మను పక్కన పెట్టడం పైన విమర్శలు వస్తున్నాయి. ఇటువంటి రాజకీయాలు చేసినట్లయితే మాత్రం టీంలో స్టార్ ప్లేయర్స్, మంచి మంచి ప్లేయర్స్ యొక్క కెరీర్ అనేది నాశనం అవ్వడానికి అవకాశం లేకపోలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.